ముగ్గురు పురుషులు నలుగురు బాలురు కలిసి ఒక పనిని 8 రోజులలో చేయగలరు. అదే నలుగురు పురుషులు మరియు నలుగురు బాలురు కలిసి 6 రోజులలో చేయగలరు. అయినా ఇద్దరు పురుషులు మరియు నలుగురు బాలురు కలిసి ఆ పనిని ఎన్ని రోజులలో పూర్తి చేయగలరు? ఆప్షన్స్ ఏమిచ్చాడు? 12 రోజులు, 14 రోజులు, 15 రోజులు, 16 రోజులు. హాయ్ అండి, welcome to Suma School. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకు షేర్ చేయండి. ఈ ప్రాబ్లం మీకు ఎట్లా యూజ్ అయిందో కింద కామెంట్ పెట్టండి. ఇది ఈ time and work ప్రాబ్లంలో అంటే ఈ టాపిక్లో దాదాపు 24 మోడల్ ప్రాబ్లం ఇది. అంటే ఈ మిగతా 23 ప్రాబ్లమ్స్ ఛానల్లో ఉన్నాయి. వాటికి ఒక వాచ్ లిస్ట్ కూడా క్రియేట్ చేశాను నేను, దాన్ని చూడండి, ఆ ఛానల్లో ఉంది చూడండి. అది స్టార్టింగ్ నుంచి కనుక మీరు చూసేది ఉంటే ఈ టాపిక్ మీద టోటల్ మోడల్స్ కవర్ అయితే అన్ని ప్రాబ్లమ్స్ దాదాపు అన్ని మోడల్స్ చెప్పానని అనుకుంటున్నాను. మీకు మొత్తం ఈ టాపిక్ మీద ఫుల్గా గ్రిప్ వచ్చేస్తుంది. ఏమన్నాడు ఇక్కడ ఈ ప్రాబ్లంలో? ఇది పెద్దగా ఏం లేదు, ముగ్గురు నలుగురు అన్నారు కానీ చిన్న లాజిక్ ఇందులో ఉంది చూడండి. ముగ్గురు పురుషులు నలుగురు బాలురు అన్నారు, వాళ్ళు కలిసి 8 రోజులలో చేస్తారు అన్నారు. మళ్ళీ ఏమన్నాడు? నలుగురు పురుషులు మరియు నలుగురు బాలురు. నలుగురు బాలురు అనేది కామన్గా ఉంది, పైన దానిలో కింద దానిలో నలుగురు బాలురు అనేది కామన్గా ఉంది, కాకపోతే పురుషులు చేంజ్ అయ్యారు. కానీ మనల్ని ఏం కనుక్కోమన్నారు? ఇద్దరు పురుషులు మరియు నలుగురు బాలురు. ఇక్కడ కూడా నలుగురు బాలురే, కాకపోతే పురుషుల్లో చేంజ్ వచ్చింది. ఇద్దరు పురుషులు మరియు నలుగురు బాలురు ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారో ఇప్పుడు మనం కనుక్కోవాలి. ఫస్ట్ ఇచ్చిన రాద్దాం చూడండి. మన స్టార్టింగ్ బేసిక్ స్టెప్ ఏంటి? ఏది ఇచ్చినా కూడా ఒక్క రోజులో చేసే పని, ఒక్క రోజులో చేసే పని ఎంతో రాయాలి. ఇప్పుడు అదే రాద్దాం మనం. చూడండి, ముగ్గురు పురుషులు మరియు నలుగురు బాలురు కలిసి ఒక పనిని 8 రోజుల్లో చేసిన ఒక్కరోజు పని, అదే రాశాను చూడండి ఇక్కడ. ముగ్గురు పురుషులు ప్లస్ నలుగురు బాలురు ఒక్కరోజు పని ఎంత అవుతుంది? అక్కడ 8 రోజులలో చేస్తున్నారు అంటే ఒక్కరోజు పని ఏమవుతుంది? 1/8 అవుతుంది. అది రాద్దాం. ఆ తర్వాత ఏమన్నాడు? నలుగురు పురుషులు మరియు నలుగురు బాలురు 6 రోజుల్లో చేసిన అంటే నలుగురు పురుషులు ప్లస్ నలుగురు బాలురు ఒక్కరోజు పని, అదే రాశాను చూడండి. నలుగురు పురుషులు ప్లస్ నలుగురు బాలురు ఒక్కరోజు పని. వాళ్ళు 6 రోజుల్లో చేసిర్రు అంటే ఒక్కరోజు పని ఏమవుతుంది? 1/6. ఇది కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నలుగురు బాలురు నలుగురు బాలురు సేమ్, దీన్ని వదిలిపెట్టండి. ఇక్కడ నలుగురు పురుషులు ఉన్నారు, ఇక్కడ ముగ్గురు పురుషులు ఉన్నారు. నలుగురు పురుషులు కంటే ముగ్గురు పురుషులు అంటే ఒక్క పురుషుడు తేడా ఉంది ఇక్కడ, అవునా?
మనల్ని ఏం కనుక్కోమని అడిగాడు? ఫస్ట్ ఏం కనుక్కోమని అడిగాడో చూద్దాం. ఇద్దరు పురుషులు నలుగురు బాలురు. నలుగురు బాలురు అన్నిట్లో సేమ్, ఓకే. ఇక్కడ ఇద్దరు పురుషులు అన్నారు. ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తానంటే, ఇక్కడ పురుషులు ఏమి చూడండి, ఇక్కడ నలుగురు ఉన్నారు, ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఈ 1/6లోకి వెళ్ళి ఈ 1/8ని తీసేస్తే మనకేమొస్తుంది? ఈ ఇద్దరికి ఈ రెండింటికి తేడా ఏంటిది? ఒక పురుషుడు. సో ఒక్క పురుషుడు ఒక రోజు పని వస్తుంది, అవునా? సో 1/6 మైనస్ 1/8. ఇప్పుడేంటి? ఒక పురుషుని ఒక రోజు పని. ఇందాక చెప్పిందే రాశాను చూడండి. పై రెండు ప్రకటనలను బట్టి ఒక పురుషుడి ఒక రోజు పని that is equal to 1/6 minus 1/8. ఇప్పుడు 6 8ని ఎల్సిఎం చేయండి. చూడండి, 6 8ని ఎల్సిఎం చేస్తే 24 వచ్చింది. సో 24 ఇక్కడ రాసేస్తున్నాయి. సో 6లో ఎన్ని టైమ్స్ వస్తుంది? 4 టైమ్స్ వస్తుంది. పైన 1 ఉంది న్యూమరేటర్లో కాబట్టి డైరెక్ట్ వేసేయండి. ఇక్కడ ఎన్ని టైమ్స్ వస్తుంది? 3 టైమ్స్ వస్తుంది కాబట్టి పైన 1 ఉంది కాబట్టి డైరెక్ట్ వేసేయండి. సో 1/24, 1/24. ఇదేంటి? ఒక పురుషుని ఒక రోజు పని. ఇప్పుడు మనల్ని ఏం కనుక్కోమన్నాడు? ఇద్దరు పురుషులు నలుగురు బాలురు అన్నారు. ఇప్పుడు ఒక స్టెప్ వేస్తాను చూడండి. మనల్ని ఏదైతే కనుక్కోమన్నారో అది ఇక్కడ రాసాను చూడండి. ఇద్దరు పురుషులు మరియు నలుగురు బాలురు ఒక్కరోజు పని. ఇప్పుడు చిన్నగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనకి ఇది 1/24 అనేది, అంటే 1/1/24 అనేది ఒక పురుషుని ఒక రోజు పని, ఒక రోజు పని. కానీ ఇప్పుడు మనకేం కావాలి? ఇద్దరు పురుషులు నలుగురు బాలురు. ఈ నలుగురు బాలురు అనేది మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చిన టర్మే, దీన్ని అట్లా పక్క పెట్టండి. ఇద్దరు పురుషులు, ఇక్కడ ఒక పురుషుడు. మనకు స్టార్టింగ్ ఇది చూడండి, ముగ్గురు పురుషులు ఉంది. ముగ్గురు పురుషులు చేసిన పని ఉంది, ముగ్గురు పురుషులు నలుగురు బాలురు చేసిన పని ఉంది, ఒక పురుషుని పని ఉంది, అవునా? ఇప్పుడు దీని నుంచి మనం ఏం కనుక్కోవచ్చు? ముగ్గురు పురుషులు చేసిన పనిలోకెళ్ళి ఇద్దరు పురుషులు కనుక్కోవాలంటే ఏంటి? ఒక్కరు చేసిన పనిని తీసివేస్తే అయిపోతుంది కదా, ఒక పురుషుడు చేసిన పనిని తీసివేస్తే అయిపోతుంది కదా. ఇద్దరు పురుషులు ప్లస్ నలుగురు బాలురు, ఇక్కడ ఒక పురుషుని ఒక పని వచ్చేసింది, ఒక రోజు పని వచ్చేసింది. సో నేనేమంటున్నా, ఆ నలుగురు బాలురు అన్నిట్లోనూ కామన్గా ఉంది కాబట్టి నలుగురు బాలురు. ఇప్పుడు ఇద్దరు పురుషులు అన్నాడు కాబట్టి నేను ముగ్గురు పురుషులు చేసిన పనిలోకెళ్ళి ఒక్క పురుషుడు చేసిన పనిని ఒక్కరోజు చేసిన పనిని తీసివేస్తే ఇద్దరు పురుషులు చేసిన ఒక్కరోజు పని వస్తుంది కదా. సో నేను 1/8 మైనస్ 1/24 చేస్తున్నా. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ ముగ్గురు పురుషులు ప్లస్ నలుగురు బాలురు ఒక్కరోజు పని 1/8 ఉన్నది మనకు. ఆల్రెడీ ఒక పురుషుడు ఒక్కరోజు పని ఉన్నది మనకు. సో నేను అందులోకి దీన్ని మైనస్ చేస్తే ఇద్దరు పురుషులది వస్తుంది కదా, అదే చేస్తున్నాను చూడండి.
8 టేబుల్లో 24 వస్తుంది కాబట్టి ఎల్సిఎం 24 అవుతుంది. ఇది డైరెక్ట్ ఆన్సర్ చెప్పేయచ్చు మనం. సో మీకు అర్థం కావడానికి నేను స్టెప్ వేస్తాను చూడండి. అంటే ఇక్కడ 3 - 1 అవుతుంది. ఒక నిమిషం ఆగండి. చూడండి, 24 అంటే 8 టేబుల్లో 24 వస్తుంది. ఇది దీని యొక్క గుణిజం కాబట్టి ఎల్సిఎం అదే అవుతుంది. 8 3 జా న్యూమరేటర్లో 1 ఉంది కాబట్టి నేను డైరెక్ట్ 3 వేసేసాను. 24 1 జా న్యూమరేటర్లో 1 ఉంది కాబట్టి డైరెక్ట్ 1 వేసేసాను. సో 2/24 వచ్చేసింది. దీన్ని కట్ చేయండి, 2 1 జా 2 12 జా. ఇప్పుడు ఇదేంటి? ఇద్దరు పురుషులు నలుగురు బాలురు ఒక్కరోజు పని. ఆన్సర్ వచ్చేసిందా ఇప్పుడు ఇక్కడ? సో 1/12 అనేది ఒక్కరోజు పని అయితే ఇద్దరు పురుషులు నలుగురు బాలురు కలిసి ఎన్ని రోజుల్లో పని కంప్లీట్ చేస్తాడు? 12 రోజులలో కంప్లీట్ చేస్తారు. ఇది ఇప్పటి వరకు చూసుంటే మీకు డైరెక్ట్ ఇది అర్థమైపోయి ఉండాలి. 12 రోజులలో కంప్లీట్ చేస్తారు. సో నేను ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఒక్కరోజు పని 1/12 అయితే మొత్తం చేసి పని పూర్తి చేసేటకు పట్టు కాలము is equal to 12 రోజులు. ఇది ఏం లేదు, చిన్నగా తిప్పి తిప్పిచ్చాడంతే. ఓన్లీ ఫ్రాక్షన్స్ సబ్ట్రాక్షన్ వస్తే ఈ ప్రాబ్లం ఈజీగా వచ్చేస్తుంది. సో ఆప్షన్స్లో ఉందేమో చూడండి, 12 రోజులు అనేది ఆన్సర్. Thank you.